నమస్తే సదా వత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నేను హిందూ ధర్మానికి సంబంధించినటువంటి మీకు అత్యంత గర్వించదగ్గ విషయం తెలియజేస్తాను. అంతేకాకుండా ప్రపంచంలో హిందూ ధర్మం పైన చాలా అనాగరికంగా మాట్లాడుతుంటారు. ఈ 2000 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి వీళ్ళు సనాతనమైనటువంటి లక్షల కోట్ల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి హిందూ ధర్మాన్ని అవహేళనగా మాట్లాడుతుంటారు. మన వాళ్ళు వాళ్ళ దగ్గర మాటలు వింటూ బాధలు పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఈరోజు ప్రోత్సాహకరమైనటువంటి వాళ్ళు వాద పటిమలో ఉండేటువంటి గెలిచేటువంటి విషయాన్ని తెలియజేస్తుంటారు. ఇక్కడ దురదృష్టం ఏమంటే ప్రపంచమంతా కూడా ఈ క్రైస్తవ మయమైనప్పుడు వాళ్ళ మనసులు కూడా మారిపోయినాయి. అరే, రోమన్ సివిలైజేషన్, గ్రీక్ సివిలైజేషన్ వీటికి ఉన్నటువంటి చరిత్ర ఎంత కూడా వాళ్ళు వదులుకునేసినారు. చివరికి ఆ ఇంగ్లాండ్లో కూడా 600 ప్రాంతం వరకు వాళ్ళు విగ్రహారాధిక మతస్థులు. ఒక్కసారి పోప్ గ్రెగోరియన్ 2 యొక్క దండయాత్ర కారణం చేత వాళ్ళు మారిపోవడం జరిగింది. ఈ విధంగా మారిపోయినటువంటి వాళ్ళు అసలు విషయాన్ని శాస్త్రబద్ధంగా తర్కకంగా ఆలోచించడం వదిలేసి క్రైస్తవ మనస్తత్వంతో ఆలోచిస్తున్నారు. ఇంకా ముస్లిమ్స్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇంకా వాళ్ళ చరిత్రనే వాళ్ళకే తెలియనటువంటి పరిస్థితి ఉండదు. ఈడ అసలు మూలమేమంటే ఈ క్రైస్తవ సిద్ధాంతం అనే దానికంటే యూదు సిద్ధాంతము అంటే ఓల్డ్ టెస్టిమన్ సిద్ధాంతం ఆధారంగా ప్రపంచము ఇతర మతస్థులను కానీ ఇతర వ్యక్తులను కానీ చివరికి సైన్స్ని కూడా చూస్తూ ఉంటారు. ఇది ఈరోజు దాన్ని పటాపంచలు చేసే ప్రయత్నం చేస్తాను. హిందూ ధర్మం యొక్క శాస్త్రీయత సైన్స్ ఆధారంగా ఎంత కరెక్ట్గా ఉంటుందో తెలియజేస్తాను. మిత్రులారా, ఖచ్చితంగా నా వీడియో మీకు నచ్చుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ని అభివృద్ధి పరచండి. మిత్రులారా, భూమి గురించి మనం ఆలోచిస్తే ప్రపంచంలో క్రైస్తవ సిద్ధాంతము అంటే యూదు సిద్ధాంతం ఇచ్చినటువంటి తప్పు ప్రపంచంలో ఇంక ఎవ్వరు చేయలేరు. దురదృష్టం ఏమంటే ఎవరైతే క్రైస్తవ మనస్తత్వంతో ఉండేటువంటి పాశ్చాత్య దేశాలు, ఆ తర్వాత వాళ్ళ చేత రుద్దపడిన ఇతర దేశాలు అందరూ కూడా దీనినే నిజమని భావిస్తున్నారు. అసలు విషయానికి వద్దాం. భూమి పుట్టుక ఎప్పుడు జరిగింది అనేటువంటి విషయం గురించి మనం ఆలోచిద్దాం. సైన్స్ ప్రకారం శాస్త్రబద్ధతగా ఏది నిజంగా ఉంటుందో, ఏది దగ్గరగా ఉంటే దాన్నే మనం అందరూ ఆలోచిద్దాం, అంతే. Earth is estimated to be 4.54 billion years old. 4.54 billion సంవత్సరాల వెనకది. Plus or minus 50, about 50 years. ఒక 50 మిలియన్ సంవత్సరాలు తక్కువ కావచ్చు, ఒక 50 సంవత్సరాలు పెరగవచ్చు. Scientist have source the earth ఇదనమాట మెయిన్ విషయం. ఎక్కడ కెనడాలో దొరికినటువంటి రాక్స్ వల్ల దొరికినాయి. అంటే ఇక్కడ దొరికినటువంటి ఏదైతే ప్రపంచంలో దొరికినటువంటి చెట్లు, పుట్టలు, రాళ్ళు వీటి ఆధారంగా చెప్పినటువంటి విషయము భూమి యొక్క వయసు 4.54 బిలియన్ సంవత్సరాల ఉందన్నమాట. దానికి 50 ప్లస్ are minus అని చెప్పడం జరిగింది. ఇది మనము శాస్త్రబద్ధంగా ఘంటాపదంగా చెప్పేటువంటి విషయం. మన శాస్త్రజ్ఞులందరూ కూడా బాబు గోగినేని లాంటి వాళ్ళు, బైరి నరేష్ లాంటి వాళ్ళందరూ కూడా శాస్త్రము శాస్త్రము శాస్త్రం అంటారు కదా, వాళ్ళందరికీ చెప్పేశారు. ఓకేనా? ఇప్పుడు హిందూ ధర్మ సనాతన సిద్ధాంతం ప్రకారము మనకు ఇక్కడ చూడండి, ఆ తర్వాత డైనోసారస్లు ఇవన్నీ కూడా వచ్చినాయని మనం చదువుతుంటాం. కాబట్టి కాలగమనంలో చాలా సంవత్సరాలు ప్రయాణం చేసిందనే విషయాన్ని మనకు అర్థమవుతుంది. తర్వాత హిందూ సనాతన సిద్ధాంతం ప్రకారం అయితే many Hindu text mentions the cycle of creation destruction. మన హిందూ సంస్థ, మన హిందూ సిద్ధాంతం ఏం చెప్తుందంటే విశ్వము పుడుతూ ఉద్భవిస్తూ నాశనం చెందుతూ తిరిగి తిరిగి పునరుద్భవనం చెందుతూ ఉంటుంది అని చెప్పారనమాట. According to the Upanishad, the universe and earth along with humans and other creatures undergone repeated cycles of creation and destruction. అంటే ప్రళయము వస్తుంది, మళ్ళీ పోతుంది, తిరిగి ఉద్భవిస్తుంది. The Hindu way of cosmos is an eternal and cyclic. ఇది పునరుత్పత్తిగా తిరిగి తిరిగి జరుగుతుంటుందన్నమాట. అసలు ఇన్ హిందూ కాస్మాలజీ, హిందువుల యొక్క ఈ భూమి యొక్క పుట్టుక దానికి సంబంధించి the age of earth about 4.34 billion years. మిత్రులారా, ఇక్కడ మనం ఖచ్చితంగా మనం గుర్తించాల్సింది ఏంటంటే సైన్స్ ప్రకారము 4.54 ప్లస్ are minus 50 అని చెప్పారు. ఇక్కడ మన హిందూ మైథాలజీ అంటే హిందూ అంతరిక్ష ఖగోళ విజ్ఞాన శాస్త్రం ప్రకారము 4.32 రమారమి సరిపోయింది. 4.54, 4.32 రమారమి సరిపోయింది. The duration of kalpa or one day for Brahma, ఇది ఒక బ్రహ్మకు ఒక రోజు అంట. ఇది 4.32 బిలియన్లు అది. And is then destroyed the fire and మిగతా విషయాలు ఉంటాయి. ఇది దీని ప్రకారం మనము ఇప్పుడు క్రైస్తవ సిద్ధాంతం అంటే ఇది ఆ క్రైస్తవ సిద్ధాంతం అంటూ వాళ్ళకి లేదు. యూదుల సిద్ధాంతాన్ని వీళ్ళు ఓల్డ్ టెస్టిమోనీ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని వీళ్ళు చెప్పడం జరుగుతుంది. మీరు నెట్లో కొట్టి చూడండి, ఎర్త్ ఏజ్ ఇన్ బైబిల్ అంటే 6000 వచ్చేస్తుంది. 6000 సంవత్సరాలు. యేసు ప్రభు పుట్టకముందు దానికి ముందు 4004 సంవత్సరాలు మాత్రమే. అంటే ఇదొక 2000 24, అది ఒక 4004 అంటే ఎంత అయింది? 6028 సంవత్సరాలు మాత్రమే. ఇది గుర్తించు. చూడండి, మ్యాక్స్ ముల్లర్ గారు 100కి 100 పాళ్ళ క్రైస్తవుడు, క్రైస్తవ మత గ్రంథాలు చెప్పిన ప్రత్యక్షార సత్యం ఇవన్నీ చెప్పారు. బైబిలు ఓల్డ్ టెస్టిమోట్లోనే చెప్పినది యథార్థమని ఆయన దృఢ విశ్వాసం. బైబిల్ ప్రకారము ప్రపంచ సృష్టి క్రీస్తుపూర్వము 4.4004 సంవత్సరాల్లో అక్టోబరు 23 ఉదయం 9 గంటలకు జరిగింది. కాబట్టి యేసుక్రీస్తుకు ముందు 4004 సంవత్సరాల ముందు ఈ ప్రళయం జరిగింది, భూమి ఏర్పాటైంది. అంటే ఇది 2024 ప్లస్ 4004 అంటే 6028 సంవత్సరాలు మాత్రమే అయింది. ఇక విషయము ఇది ఎవరు చేశారంటే క్రైస్తవ రోమన్ సంబంధించినటువంటి క్రైస్తవ ఫాదరీలు చేశారు, పోపులు చేశారన్నమాట. కాబట్టి ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం అంటే సశాస్త్రీయంగా దగ్గరగా ఉన్నటువంటి 4.54 దేని ప్రకారము? సైన్స్ ప్రకారం. హిందూ ధర్మం ప్రకారము 4.34 సత్యమా? 4.54 సైన్స్ ప్రకారము బిలియన్ సంవత్సరాలు, 4.54 బిలియన్ సంవత్సరాలు 6028 సంవత్సరాలు నమ్మశక్యమా? ఒకసారి ఇది మనము ప్రతి ఒక్కరిని చర్చించాలి. ఎవరైతే చర్చకు వస్తారో వాళ్ళని అడగాల, క్రైస్తవ సిద్ధాంతము అంటే ఇది బైబిల్లో క్రైస్తవ సిద్ధాంతం ప్రకారము ఇప్పుడు మీరు నెట్లో కొట్టినా కూడా 6000 కనబడుతుంది. The age of earth as per Bible అంటే 6000 ఇయర్స్. ఇది నమ్మశక్యమా? ఈ కారల్ సెగన్ అనేటువంటి వ్యక్తి చెప్పాడు, the Hindu religion is the only one of the world greatest faiths dedicated to the idea that cosmos itself undergoes immersive indeed infinitive number of deaths and rebirths. ఈ కాస్మోస్ అంటే ఈ సకల విశ్వం ఏదంటే తిరిగి తిరిగి ఉద్భవిస్తుంది, నాశనం అవుతుంది, మళ్ళీ తిరిగి ఉద్భవిస్తుంది. Indeed an infinite number of deaths and rebirths. It is only religion in which time scale corresponds. చూడండి, టైం స్కేల్ అనేది ఖచ్చితంగా స్పష్టంగా ఉండేటువంటి విషయం అదనమాట. ఏది? హిందూ ధర్మ. Of those of modern scientific cosmology. Its cycle runs day and night of Brahma, 8.64 billion years long, longer than the age of the earth, the sun and about half of the time of Big Bang. ఇది తర్వాత విషయం. ఈ విధంగా భూమి యొక్క వయసు గురించి హిందూ సనాతన సిద్ధాంతం ఏదైతే ఉపనిషత్తుల ఆధారంగా కానీ ఎక్కడ కానీ చెప్పింది స్పష్టంగా మనము గుర్తుపెట్టుకున్నాం. 4.32, 4.54. కాబట్టి ఈ బిలియన్ సంవత్సరాలతో వాళ్ళే చెప్పారు plus or minus 50 million years అని. కాబట్టి రమారమి సరిపోయింది. ఇది మనం గుర్తించాల్సిన విషయం. ఇప్పుడు అడగాల మనం, క్రైస్తవ సిద్ధాంతం ప్రకారము భూమికి 6000 సంవత్సరాలు అయితే ఇప్పుడు దొరికేటువంటి వస్తువుల యొక్క వస్తువుల్ని చేస్తే వందల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు ఉండేటువంటి వస్తువులు కనబడుతున్నాయి, రాళ్ళు దొరుకుతున్నాయి. ఇవన్నీ ఎలా జరిగింది? కాబట్టి మీ సిద్ధాంతంలోనే తప్పు ఉంది. కాబట్టి దురదృష్టం ఏమంటే బాగా చదువుకున్నటువంటి పాశ్చాత్య దేశాల వాళ్ళు కూడా ఈ క్రైస్తవ సిద్ధాంతాన్ని మనసులో ఎక్కించుకొని హిందూ ధర్మం పైన దాడి చేస్తుంటారు, నిజాన్ని స్వీకరించలేకపోతున్నారు. దీన్ని ఇంగ్లీష్లో హిపోక్రసీ అంటారు, తెలుగులో కపటత్వము. వీళ్ళు వాళ్ళ మత విశ్వాసాలు గొప్పవి, ఇతరులు తక్కువ అనేటువంటి స్థిర నిర్ణయానికి వచ్చేసి హిందూ ధర్మం పైన ఎన్ని కనబడుతున్నా కూడా ఇప్పుడు మీరు చూడండి, ఒక కల్ప విగ్రహం అనేటువంటి విగ్రహం దొరికిందండి. ఆ విగ్రహం కూడా ఎన్నో 28,000 సంవత్సరాల వయసు ఉండేదని బయటపడింది. అదే కాకుండా చాలా విషయాలు కూడా ఈ రామసేతువు కానీ, తర్వాత కృష్ణుడి యొక్క ద్వారక కానీ 30,000 సంవత్సరాలు ఇవన్నీ బయటపడితే కూడా దాన్ని కూడా మనం నమ్మేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి హిందూ ధర్మ సిద్ధాంతవేత్తలు ఎవరైనా హిందువుల గురించి అవహేళనగా మాట్లాడితే మీ సిద్ధాంతం ప్రకారము భూమి వయసు ఎంత? సైన్స్ ప్రకారము భూమి వయసు 4.54 సంవత్సరాలు, హిందూ ధర్మం ప్రకారము 4.32 బిలియన్ సంవత్సరాలు, 4.54 బిలియన్ సంవత్సరాలు. ఇక్కడ హిందూ ధర్మం ప్రకారం 4.32 బిలియన్ సంవత్సరాలు. కానీ మీది 6,428 సంవత్సరాలు మాత్రమే. ఇది ఎలా అనేసి మనం ఘంటాపథంగా వాళ్ళని నెట్ట నిలిచి నగ్నంగా వాళ్ళని ప్రశ్నిస్తే పారిపోతారని తెలియజేస్తున్నా. ఇది అద్భుతమైన విషయాన్ని మనం అందరూ తెలుసుకోవాల్సిన అవసరం తెలియజేస్తున్నా. భారత్ మాతకి జై, జై శ్రీరామ్.